ఎన్నో ప్రమాదాల గురించి మనకి తెలుసు. నిత్యం వార్తల్లో చూస్తూనే ఉంటాం. చాలా వాటిపై మనకి అవగాహన కూడా ఉంది. మరి కనిపించని ప్రమాదాలు కూడా కొన్నున్నాయని మీకు తెలుసా? అలాంటి ప్రమాదాల్ని ఎక్కువగా తెచ్చిపెడుతోంది స్మార్ట్ ఫోన్. మీ పిల్లలకి స్మార్ట్ ఫోన్ ఇస్తున్నారా? అయితే మీరు ఊహించని, మీకు కనిపించని ప్రమాదాల్ని కొని తెచ్చుకున్నట్లే. స్మార్ట్ ఫోన్లు ఉపయోగించడం వల్ల పిల్లల మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. వాళ్ళకి కోపం, ఆందోళన లాంటివి ఎక్కువ అవుతాయి. స్మార్ట్ ఫోన్ల గంటల తరబడి గడపటం వల్ల పిల్లలు, టీనేజర్ల ప్రవర్తనలో విపరీతమైన మార్పులు వస్తున్నాయి. ఇవన్నీ ప్రతికూల మార్పులే. భయం, కోపం, ఆందోళన, ఒంటరితనం పెరగడంతో పాటు ప్రవర్తనలో విపరీతమైన మార్పులు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇవి ఒకేసారి పైకి కనిపించవు, దశల వారీగా బయటపడతాయి. అప్పటికే పరిస్థితి చేయి దాటిపోతుంది. పరిస్థితి ఇప్పటికే ప్రమాద స్థాయికి చేరుకుంది. పట్టణాల నుంచి గ్రామీణ ప్రాంత పిల్లలు సైతం ఇప్పుడు మొబైల్స్కి అలవాటు పడ్డారు. గంటల కొద్దీ ఆన్లైన్లోనే గడుపుతున్నారు. భారత్లో చేసిన ఓ అధ్యయనంలో చిన్న పిల్లల స్క్రీన్ టైం దాదాపు రెట్టింపయిందని తేలింది. దీనివల్ల వాళ్ళు నేర్చుకునే అవకాశాలు తగ్గిపోయాయి. అసలు స్మార్ట్ ఫోన్లు చిన్న పిల్లల వరకు ఎలా చేరుతున్నాయి? దీనికి సమాధానం చాలా సింపుల్. తల్లిదండ్రుల ద్వారానే ఈ స్మార్ట్ ఫోన్లు చిన్నారుల చేతుల్లోకి వెళ్తున్నాయి. తమ పనికి డిస్టర్బ్ చేస్తున్నారని, మారం చేస్తున్నారని, సరిగ్గా భోజనం చేయటం లేదని చాలామంది తల్లిదండ్రులు పిల్లల చేతికి మొబైల్స్ అందిస్తున్నారు. దీనివల్ల తాత్కాలికంగా వాళ్ళకి ఉపశమనం కలుగుతోంది. కానీ దీర్ఘకాలంలో అది పిల్లలకి శాపంగా మారుతోంది. నిజానికి అన్ని సందర్భాల్లో స్మార్ట్ ఫోన్లు, గ్యాడ్జెట్లు చెడ్డవని చెప్పలేం. మారిన పరిస్థితుల వల్ల పిల్లలకి ఆన్లైన్ క్లాసులు పెరిగాయి. వీడియో కాల్స్ ద్వారా పెద్దవాళ్ళు ఇతర స్నేహితులకి కనెక్ట్ అవుతున్నారు. చిన్నారుల్లో మానసిక ఉల్లాసాన్ని కలిగించే కొన్ని యాప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వీటి కోసం స్మార్ట్ ఫోన్లని చిన్నారులకు ఇవ్వచ్చు. కానీ ఇక్కడ కూడా టైం ముఖ్యం. గంటల కొద్దీ చిన్నారుల చేతుల్లో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయంటే వాళ్ళు ప్రమాదంలో పడినట్లే లెక్క. పిల్లల్లో ప్రస్తుతం గేమింగ్, సోషల్ మీడియా యాప్స్ వినియోగం ఎక్కువైపోయింది. దీంతో చదువు తగ్గిపోయింది. తోటి చిన్నారులతో ఆడుకోవటం తగ్గించేశారు. సమాజంలో కలవలేకపోతున్నారు. దీనివల్ల నైపుణ్యాల అభివృద్ధి సాధ్యం కాదు, ఏకాగ్రత కోల్పోతారు. స్మార్ట్ ఫోన్లు వాడడం మొదలుపెట్టిన ప్రారంభంలో శరీరంలో డోపమైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. దీనివల్ల పిల్లలకి ఆనందంగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. అయితే వాడకం ఎక్కువ అయ్యే కొద్దీ అది వ్యసనంలా మారిపోతుంది. ఒక్కసారి ఇది వ్యసనంగా మారిందంటే వెనక్కి రావటం చాలా కష్టం. పిల్లలు నిద్రకి దూరం అయిపోతారు, చదువు తగ్గించేస్తారు, నలుగురితో కలవటానికి ఇష్టపడరు, కోపం, చిరాకు, ఆందోళన ఎక్కువగా బయటకు చూపిస్తుంటారు. సోషల్ మీడియాలో ఎక్కువగా బ్రౌజింగ్ చేయటం వల్ల పిల్లలకు ఇతరులపై అసూయ ఏర్పడుతుందని సర్వేలో తేలింది. అంతేకాదు, తమ జీవితంలో ఏదో లోటు ఉందని చాలామంది భావిస్తారట. బ్రౌజ్ చేస్తున్నప్పుడు పిల్లలు ఎలాంటి కంటెంట్, ఎలాంటి భాష చూస్తున్నారో గమనించాలి. పిల్లలకి అవగాహన కల్పించాలి. స్క్రీన్ టైంని కుదించాలి. అవుట్డోర్ స్పోర్ట్స్ని ప్రోత్సహించాలి.
వాళ్ళకి ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఇవ్వాలి, లేదంటే కొత్త విషయం నేర్పించాలి. స్విమ్మింగ్ లేదా మ్యూజిక్ క్లాస్లో జాయిన్ చేయాలి. కరాటే, టెన్నిస్ లాంటి వైపు కూడా మళ్లించవచ్చు. ఇవి చేసిన తర్వాత కూడా పిల్లల్లో మార్పు రాకపోతే సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.